ఎంత భగవంతుడైనా కృష్ణుడు గుర్రాలు తోలలా? గుర్రాలు తోలిందే పైకి కనపడదండి. లద్దె తీశాడమ్మా, వాటికి ఒళ్ళు దురద పెడితే గోకాడు, వాటికి స్నానం చేయించాడు, గడ్డి తినిపించాడు. ఈ పనులన్నీ అర్జునుడు చేయలేదు, కృష్ణుడే చేశాడు. పైగా ఇంత పని చేసినందుకు ఆ అర్జునుల వారు ఆయనకి టీఏ డిఏలు ఇవ్వకపోగా 2 ఇడ్లీ టీ కూడా ఇవ్వలేదు. మరి ఎందుకు చేశాడు ఆయన? సారథి అంటే డ్రైవర్, చెయ్యాలంతే. నా డ్యూటీ నేను చేశా. ఆయన తలుచుకుంటే అనంతకోటి బ్రహ్మాండాలన్నీ పరిపాలించగలిగిన మహానుభావుడు కదా. అర్జునుడు లాంటి సామాన్య మానవుడికి గుర్రాలు తోలాల్సిన కర్మ ఆయనకేమిటండి? ఎంత వీరుడైతే మాత్రం. బంధువు కాబట్టి, చెల్లెలు మొగుడు కాబట్టి పిచ్చి మాటలు మాట్లాడద్దండి. దుర్యోధనుడు కూడా బంధువే, శ్రీకృష్ణుడు వియ్యంకుడు స్వయంగా దుర్యోధనుడు. బంధుత్వాన్ని గురించి వెళ్ళలేదండి ఆయన, ధర్మాన్ని గురించి వెళ్ళాడు. ధర్మం ఎటుంటే భగవంతుడు అటు ఉంటాడు. యత సత్యం యతో ధర్మో తతో భవతి గోవింద, యత కృష్ణ తతో జయ. ఎక్కడ సత్యం ధర్మం ఉంటాయో అక్కడ కృష్ణుడు ఉంటాడు. కృష్ణుడు ఉన్న చోట జయమే ఉంటుంది, అపజయం ఉండదు ఖచ్చితంగా. అది జీవితం.